ఒకసారి చూడండి, మన అరకు, మన AndhraPradesh లో ఉన్న భవ్యమైన సౌందర్యవంతమైన మన అరకులోయ, ఆ అరకులో పండుతున్న కాఫీ. ఈ అరకు కాఫీని ప్రసిద్ధికి, లోక ప్రసిద్ధి అంటే ఇంటర్నేషనల్గా తీసుకెళ్లాలని మా చంద్రబాబు నాయుడు గారు అరకు కాఫీని ప్రమోట్ చేస్తున్నారు. ఈ కాఫీ ప్లేస్ వచ్చేసి ఈ స్టాల్ మనం మిర్యాలగూడ నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు మిర్యాలగూడ ఫ్లైఓవర్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఉంది. అందరూ కూడా ఈ అరకు కాఫీ వ్యాలీ, అరకు కాఫీ కేఫ్ దగ్గర ఆగి అరకు కాఫీని టేస్ట్ చేసి మన అరకు కాఫీని ప్రమోట్ చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే ఇక్కడ చూసారా, ఇద్దరు ఆడవాళ్ళు, వీళ్ళు ఈ కేఫ్ నడుపుతున్నారు. ఉమెన్ ఎంటర్ప్రీనియర్స్ని ముందుకు తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారి సదుద్దేశం. సో మా ఉమెన్ని ముందుకి, మా ఉమెన్ అందరినీ కూడా ఎంటర్ప్రీనియర్స్గా చూడాలన్న ఆయన ఆకాంక్షను నెరవేరుస్తూ మన అరకు లోయని కూడా ప్రమోట్ చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. Thank you so much.